ప్రభుత్వం బీసీ ఓటు బ్యాంకులతోని గద్దెకెక్కింది. గద్దెకెక్కి 2 సంవత్సరాలైంది. అయినా కూడా కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ మీద ఎలాంటి కార్యక్రమాలు చేపట్టట్లేదు. ఏదో మేము చేస్తున్నామని కదా అన్నట్టుగా ఒకటో రెండో కార్యక్రమాలు చేసి జంతర్ మంతర్ దగ్గర జంతర్ మంతర్గా చేసి ఇప్పుడు రాష్ట్రంలో కూడా బీసీ సంఘాలను కొంతమందిని వాళ్ళ చేతిలో తీసుకొని అదో ఇదో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మేము లీగల్గా కూడా ఫైట్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో మా పార్టీ తరపు నుంచే మేము ప్రవేశపెట్టినామని చెప్పుకోవడం కోసం పార్టీ తరపు నుంచే కాకుండా 42% మేము రిజర్వేషన్ ఇచ్చినామని చెప్పి ఆ రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది చట్టబద్ధత లేని నోటిఫికేషన్. ఇంతకుముందు మేము బీసీ కులాలందరం కూడా నమ్ముకొని వాళ్ళు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళని గెలిపించడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత వాళ్ళు అమలు చేయలేరు, ఇది చట్టబద్ధ వీళ్ళ చేతుల్లో లేదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీళ్ళ చేతుల్లో లేదు అనే ఉద్దేశంతోనే మేము మొన్న వాళ్ళు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏవైతున్నాయో వాటిని 9th షెడ్యూల్లో చేసి చట్టబద్ధత చేసి బీసీలు అందరికీ కూడా రాజకీయంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ అన్ని అవకాశాలు చట్టబద్ధంగానే ఉండాలి అనే.